ఈరోజు మన అంశం ఏంటంటే, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు.
పరలోక రాజ్యంలో ప్రవేశించు.
మత్తయి సువార్త ఏడవ అధ్యాయము కొన్ని వచనాలు మనం ధ్యానిద్దామండి. ఎందుకంటే ఈరోజు చాలా మంది జీవితాలలో ఏం జరుగుతుందంటే పెదాల వరకే కనపరుస్తున్నారు, ఏ నడుచుకోలేకపోతున్నారు. ఏదైతే వింటున్నారో దాని ప్రకారం నడుచుకోలేకపోతే ప్రయోజనం లేదు. పెదాలతో కనపరిచినంత మాత్రాన కూడా ప్రయోజనం లేదు నాన్న. ఏదైతే మనం వింటున్నామో దాని ప్రకారం మనం నడవాలి. అప్పుడే మనకు ఆశీర్వాదం, అప్పుడే మనకు ఆ, గొప్ప భాగ్యం కలుగుతుంది. ఒక మాట మీకు తెలియజేస్తాను.
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుసు ప్రతి వాడును.
పరలోక రాజ్యంలో.
ఒక్కసారి మీరు గమనించండి, ఏడవ అధ్యాయము ఇరవై ఒకటి వచ్చిన అందరు తీయండి. మీకు గ్రంథాలు ఉన్నాయా? బైబిల్ తెచ్చారా? నేను అడిగి అదే చెప్తూ ఉంటాను ఒక మాట. ప్రార్థన ఒక పాదం, విశ్వాసం మరొక పాదం. అర్థమైందా? ఎన్ని చెప్పండి? ప్రార్థన ఒక పాదం, విశ్వాసం అనేది ఒక పాదం. ఈ రెండు బ్యాలెన్స్గా నడిస్తేనే మనిషి ముందుకెళ్తాడు. ఒకటొక్కసారి ఆగిపోయింది అనుకో, విశ్వాసం అంతటితో ఆగిపోయింది అనుకో, ఈ ప్రార్థన అనే పాదం ముందుకేసినా ఈ పాదం రాంది ముందుకి ఈ పాదం గుర్తుపెట్టుకోండి. విశ్వాసం అనే పాదము, ప్రార్థన అనే పాదం రెండు సమానంగా అవి దాని ప్రకారం నడిస్తేనే ఒక మనిషి ముందుకెళ్తాడు. సరే, ఈ ప్రార్థన విశ్వాసం రెండు పాదాలైతే ఈ వాక్యమే మనల్ని పడిపోకుండా నిలబెట్టే చెప్పండి కర్రలాంటిది. కాబట్టి విశ్వాసం ఉండాలి, ప్రార్థన ఉండాలి, మూడోది వాక్యం కూడా ఉండాలి. వాక్యము లేకుండా ఇంకేది మనం చేయగలము? ఒక ప్రార్థన, వాక్యము, విశ్వాసము, ఈ మూడు మనకుంటే, సమృద్ధిగా ఉంటే మన జీవితంలో ఎక్కడ తొట్టిల్లటం కానీ, పడిపోవటం కానీ, లేకపోతే ఇంకేదన్నా లోనవటానికి కూడా అవకాశము ఉండదు ప్రేమ. అందుకని ఇక్కడ భక్తుడు అంటున్నాడు, ఏడో అధ్యాయం ఇరవై ఒకటి వచనం ఏమంటున్నాడు? ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును అన్నాడండి. దేవుని చిత్తం ఏమిటనుకుంటున్నారు? దేవుని చిత్తం ఏమిటి? నిత్యము ప్రతి విషయములో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించటమే దేవుని చిత్తం మొదటిది. రెండోది, మన దేహమును అపవిత్రం కాకుండా పరిశుద్ధంగా ఉంచుకునటము దేవుని చిత్తం. తెలుసా? మనల్ని మనం పరిశుద్ధంగా ఉంచుకోవటం కూడా దేవుని చిత్తం ప్రేమ బిడ్డలారా. కాబట్టి ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు ఎవడు కూడా పరలోకానికి వెళ్ళడయ్యా. తండ్రి చిత్తం చేయువాడు అంటే దేవుని వాక్యాన్ని విని దాని ప్రకారం చేయవాడు అన్నాడు. మీకు ఒక విషయం చెప్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదో అధ్యాయములో ఒక మంచి మాట అంటాడు. పదిహేను వచనం చదవండి, మీరు చదవగలిగితే ఒక మంచి మాట రాయబడి, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనుచు జాగ్రత్తగా చూచుకొనండి.
దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుము. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక
ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక, అద్దుగో చూసారా, ప్రభు యొక్క ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించి ఆ చిత్తాన్ని మీరు జరిగించండి.
ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి.
వింటున్నారా నాన్న? అజ్ఞానుల వలె కాక. జ్ఞానము కలిగిన వాడు ఎలా ఉంటాడు? పైనుండి వచ్చే జ్ఞానం మొట్టమొదటిగా పవిత్రంగా ఉంచుతుంది. అంటే ఒక వ్యక్తి పవిత్రంగా ఉన్నాడంటే వాడు జ్ఞానం కలిగి ఉన్నాడని అర్థం. ఒక వ్యక్తి పవిత్రంగా లేడంటే అది ఎవరైనా కానీ, నువ్వు కానీ నేను కానీ ఇంకెవరైనా కానీ, అది చూపు విషయంలో కానీ, నడక విషయంలో కానీ, పడక విషయంలో కానీ, మాట విషయంలో కానీ, నాలుక విషయంలో కానీ, పెదాల విషయంలో కానీ, ఆహార విషయంలో కానీ, మన దేహం విషయంలో కానీ పవిత్రంగా లేము అంటే మనము జ్ఞానము లేని వారము, లేదా దేవుని చిత్తము జరిగించని వారము, లేదా ప్రభువా ప్రభు అని పిలిచే బ్యాచీలో మనం కూడా ఉన్న వారము. ఆలోచించారా ప్రియమైన దేవుని బిడ్డలారా? దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. ప్రభు చిత్తం ఏమిటో గ్రహించుకొనండి. ఎందుకు ఆ మాట అన్నాడు? ప్రభు చిత్తం ఏమిటో ఎందుకని గ్రహించుకోమన్నాడు? ప్రభు చిత్తం చేయువారే పరలోకంలో ఉంటారు. నీ చిత్తం నీ ఇష్టం చేసేవారు కాదు. దేవుని చిత్తము దేవుని ఇష్టం నెరవేర్చువారు పరలోకంలో ఉంటాడు. కాబట్టి ఇదన్నీ మనకి ఎప్పుడు తెలుస్తాయి అంటే క్రీస్తు న్యాయపీఠం దగ్గరకు వెళ్ళినప్పుడు అర్థమైంది. ఓహో, నేను చేసిన భక్తి అంతా వ్యర్థమేనా, అయ్యో ఆయన కోరుకున్న భక్తిని నేను చేయలేకపోయానా అని అప్పుడు అర్థమైంది. అప్పుడు అర్థమైన ప్రయోజనం ఏమీ ఉండదు. ఒక మాట చెప్తాను. ఒక గవర్నమెంట్ ద్వారా కొంత అమౌంట్ వస్తుందని చెప్పారంట. ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ ఆ ఊర్లో సాటింపేస్తే ఏమేమి తీసుకొని పోవాలనో కూడా చెప్పబడింది. కానీ ఒక ఆమెకు అర్థం కాల. సాటింపు అయితే చేశారు, వినిపడింది. ఆ తల్లిగారు కూడా వెళ్ళారు, లైన్లో క్యూలో నిలబడ్డారు. సాయంత్రం ఐదు గంటల వరకే టైము, ఇంకా తర్వాత దాటిపోయిన తర్వాత వాళ్ళకి ఇంకేమి రావు. సరే, ఈ లోపులో పక్కనున్న వారందరూ వచ్చి క్యూలో నిలబడ్డారు, ఏం కూడా క్యూలో నిలబడింది. సాయంత్రం నాలుగున్నర పావు తక్కువ ఐదు ఆ టైంలో ఆమె వంతు వచ్చింది, అక్కడికి దగ్గరకు వచ్చేసారు. అప్పుడు ఆయన అన్నాడు, అమ్మా నీకు కావాల్సిన వాటిని పొందుకోవటానికి తీసుకోవటానికి మరి కావాల్సిన కార్డులన్నీ తెచ్చావా అమ్మా అని అడిగితే, అయ్యో అవి తీసుకురావాలయ్యా, నాకు తెలియదని నెత్తికెక్కుంటా ఉంది. ఇప్పుడు వెళ్ళిపోతానయ్యా అంటే టైము లేదు.
లేదు.
మరి ఏం చేయాలి ఇప్పుడు? ఏం తీసుకొని రావాలో అన్న సంగతి ఆమెకి తెలియకనే మామూలుగా వచ్చి క్యూలో నిలబడింది. ఇప్పుడు దగ్గరకు వచ్చింది. ఇప్పుడు పరిస్థితి ఏమిటి?
అమ్మా నీకు ఆధార్ కార్డు ఉందా? ఉందయ్యా. నీకు రేషన్ కార్డు ఉందా? ఉందయ్యా. పోనీ పాన్ కార్డు ఉందా? ఉందయ్యా. మరి అవన్నీ కావాలగా అమ్మా అన్నాడు. అయ్యో ఆగయ్యా ఇప్పుడు పోయేస్తానంటే కుదురుద్దా? టైం లేదు, ఇంకెంత, ఐదింటికే క్లోజ్ అయిపోద్ది. ఈమెకున్న టైం ఎంత? కొద్ది టైమే ఉంది. ఈ కొద్ది టైంలో వెళ్ళి తెచ్చుకోవటానికి సమయం లేదు. పోనీ వారు వచ్చిందాకా ఆగే సమయం వాళ్ళకి. ఇప్పుడు చెప్తా విను. మరి ఎప్పుడు వచ్చిందామా? హలో, ఎప్పుడు వచ్చింది? ఉదయం తొమ్మిదింటికి అందరితో పాటు క్యూలో నిలబడింది. ఎన్నింటి దాకా ఉంది? సాయంత్రం నాలుగింటి దాకా కాళ్ళు నొప్పులు పడేంత వరకు ఉంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం? మరి అర్థం కాకపోతే ఇప్పుడు చెప్పండి. హలో, మిమ్మల్ని అడుగుతున్నాను, అర్థం కాకపోతే అంతా వ్యర్థమే. భక్తి జీవితంలో కూడా ఆయన ఏం కోరుకున్నాడో మనం దాని ప్రకారం బతకకుండా మనకిష్టం వచ్చినట్టు మనం బ్రతికి ఆయన వచ్చేటప్పుడు నిలబడి నన్ను కూడా తీసుకుపోతాడు నిలబడితే ఆయన ఏమంటాడు తెలుసా? అక్రమము చేయువారులారా మీరెవరో నాకు, హలో చెప్పాలా, మీరెవరో నాకు తెలియదు అంటాడు.
తెలియదు. తెలియదు.
అందుకని ఏది చేస్తే భక్తి, ఏది చేస్తే నేను పరలోకానికి వెళ్తానో తెలుసుకొని దానినే చేయాలి. ప్రేమ బిడ్డలారా, నాకు నచ్చినట్టు నేను చేస్తాను ప్రభువా అంతేకాదు, ఆయన చిత్తం ఆయనకి ఇష్టం వచ్చినట్టు చేయాలి. ఆ మాట నేను చెప్పటం కూడా కాదు, కిందకేమంటున్నాడు చదవండి నాన్న. అనేకులు నన్ను చూసి ప్రభువా ప్రభువా మేము నీ నామమున ప్రవశింపలేదా?
నన్ను చూసి ప్రభువా, మేము నీ నామమున దయ్యమును వెళ్ళగొట్టలేదా?
నీ నామమున దయ్యములు వెళ్ళగొట్టలేదా?
నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు.
నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మను ఎన్నడూ ఎరుగనని అక్రమము చేయవరులారా
అప్పుడు ఎన్నడనూ ఎరగను, నా యొద్ద నుండి
నా యొద్ద
నా యొద్ద నుండి పోడని వారితో చెప్పేదను అన్నాడు.
పొండని వారితో చెప్పుదును.
చూసారా ఈ మాట? అంటే అద్భుతాలు చేయటం, స్వస్థతలు చేయటం దేవుడికి ఇష్టం లేదని కాదు. ఇవి చేసినా నువ్వు వాక్యానుసారంగా నడవకపోతే ప్రయోజనం లేదని అర్థం.
లేదు.
ఎన్ని చేసినా అపోస్తుల కార్యములు మనం చూస్తాం. కొంతమందిని ఏమంటారు తెలుసా? ఆ ప్రభు అపోస్తులైన వారికి చెప్తాడు, మీరు వెళ్ళి అనేకులు స్వస్థపరిచి దయ్యాలు కొట్టి బాగు చేయండి అన్నాడు అన్నాడు. మరి ఇక్కడ ఎందుకు ఈ మాట అంటున్నాడు? మరి మత్తయి గారి ద్వారా ఈ మాట ఎందుకు రాస్తున్నాడు అంటే, మీరు ఎన్ని చేసినా వాక్యానుసారంగా నడవకపోతే మీ మీ జీవితంలో వేస్ట్ అని అన్నాడు. ఇంకా ఒక మాట కూడా అంటాడు, మొదటి కొరింథీయుల పదమూడో అధ్యాయంలో ఏమంటాడు తెలుసా? మీ విశ్వాసము కొండలు పిగిలిచ్చేంత విశ్వాసం ఉన్నా, మీ ఆస్తి అంత పేదలకు అమ్మిచ్చి ఇచ్చినా, మీరు మనుషులు మాట్లాడే భాషలతో గాని దేవదూతల భాషలతో గాని ఇంకా ఏ భాషలతో మీరు మాట్లాడినా మీరు ప్రేమ లేని వారైతే వ్యర్థుడునే అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్య ప్రేమ మనలో లేకపోతే వ్యర్థుడునే అన్నాడు. అందుకని ఈ రోజు దేవుడు మాట్లాడుతా ఉన్నాడు మనందరితో సూటిగా. ఈ అడవి ప్రార్థనలో, ఏకాంత ప్రార్థనలో ప్రభు మాట్లాడుతున్నాడు, హెచ్చరిక చేస్తా ఉన్నాడు. వాక్యమును విని దాని ప్రకారం మనం నడుచుకోకపోతే ఏమవుతుందో తెలుసా? యెషయా గ్రంథము యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం మీరు ఒకసారి చూడండి. జనాలు ఎలా ఉన్నారో ముందుగానే రాయించాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజల గురించి, యూదా ప్రజల గురించి ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదమూడు వచ్చిన చదువునానా.
ప్రభు
ప్రభు
ప్రభు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు గాని పెదవులతో నన్ను గనపరుచున్నారు గాని తమ హృదయము నాకు దూరముగా చేసుకుని ఉన్నారు.
ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరుచున్నారు గాని తమ హృదయము నాకు దూరము చేసుకుని ఉన్నారు.
వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి నేర్చుకున్నారు.
వారు నా ఎడల చూపు భయభక్తులు
అబ్బో, అందరు చప్పట్లు కొడుతున్నారు కాబట్టి నేను చప్పట్లు కొట్టాలి, అందరు హల్లెలూయా అన్నారు కాబట్టి నేను హల్లెలూయా అనాలి, అందరూ వందనాలు చెబుతున్నారు కాబట్టి నేను వందనాలు చెప్పాలి. అంటే ఫార్మాలిటీ భక్తి కాదు కావాల్సింది. మనం ఏదైతే వింటున్నామో దాని ప్రకారం మనము నడవాలి. మనుషులను బట్టి చూసే భయభక్తులు కాదండి, దేవుని యందు వాక్యానుసారమైన భయభక్తులు మనం కలిగి ఉండాలని ఇక్కడ లేఖనం సెలవిస్తుంది. ఎంత చక్కగా అన్నాడు చూడండి, ఈ ప్రజలు నోటి మాటలతో నా యొద్దకు వస్తున్నారు అంటే ఆ మాట అర్థం ఏంటి చెప్పండి? ఇంకా నోటి మాటలతో దేవుని మందిరానికి వెళ్తున్నాం అంటే అర్థం ఏంటి? పెదాలతో దేవుని గణపరచటానికే వస్తున్నారు కానీ హృదయములో ఆ వాక్యాన్ని నింపుకొని ఆ వాక్యానుసారంగా నడవటానికి రావట్లేదనే కదా అర్థం, అంతే కదండి. నా కుమారుడా నా ఉపదేశమును మరవద్దు అంటే మర్చిపోతున్నారనే కదా. వాటి ప్రకారం నువ్వు గైకుంటే నువ్వు జీవిస్తావు, బాగుపడతావనే కదా ఆ మాటకు అర్థం. ఆలోచించాలి. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతి వాడు పరలోక రాజ్యానికి ప్రవేశించాడంట. మరి ఎవడు ప్రవేశిస్తాడయ్యా అంటే తండ్రి చిత్తము చేయవాడు. తండ్రి చిత్తమా? ఆలోచించండి ప్రేమ బిడ్డలారా. నిజంగా దేవుని మీద ప్రేమ ఉంటే, దేవుని మీద వాక్యం మీద ఆసక్తి ఉంటే ఎలా ఉండాలంటే, కోరాకు కుమారులు అంటారు, అయ్యా దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా నా ప్రాణము
దేవా,
నీ కొరకు ఆశ
కూలి కోసం కాదయ్యా, ఐదు వందలు ఇస్తున్నారని కాదయ్యా, ఆరు వందలు ఇస్తున్నారని కాదయ్యా, లేకపోతే లోకంలో జరుగుతున్న వాటి కోసం కాదయ్యా, నా ప్రాణం ఎప్పుడు నీ కోసమే తొట్లో గునుస్తూ ఉంది ప్రభువా అనే మనస్తత్వం మనం కలిగి ఉండాలి.
కొరకు
చెప్పండి ప్రేమలో, ఎన్నోసార్లు చెప్తాను, ఒక్కరోజు మనం దేవుని కోసం సమయాన్ని గడిపితే మరుసటి రోజు దేవుడు ఏదో ఒక రూపంలో ఇస్తాడు కదా. ఒక్కరోజు మనం పనికిపోతే మన జీవితం అంతా వెనకపోతుందా? మన జీవితం అంతా భోజనం లేకుండా పోతుందా? ఆలోచించండి. ఇలాంటివి ఆత్మీయంగా బలపడే కాడికి రావటానికి చాలా మంది ఆలోచన చేస్తా ఉంటారు. ప్రేమ బిడ్డలారా, ఎంత చక్కగా రాస్తా ఉన్నాడమ్మా. ఏమన్నాడు తల్లి? ఏమన్నాడు? ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోకానికి వెళ్ళడు.
తమ ప్రవేశింపడు
మరి ప్రభు చిత్తం చేయువాడే ఆ ఇంకా నిరంతరం జీవిస్తాడని కూడా మొదటి యోహాను పత్రికలో రెండో అధ్యాయము పదహారు పదిహేను వచనాల్లో కూడా అంటాడు చూడండి.
ప్రవేశ
ఆ మాట చూడండి, నేత్రాశ శరీరాశ గురించి మాట్లాడుతూ కిందకు వచ్చేసే వరకు ఏమంటాడు చూడనా అసలు చదువురా.
లోకమును లోకమును దాని ఆశయు గతించిపోవచున్నవి గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును.
ఆ తన ఆశయు గతించిపోచున్నది గాని దేవుని చిత్తము చేయువాడు నిరంతరము జీవిస్తాడో. చెప్పండి, ఎవరంటమ్మా?
దేవుని చిత్తం
దేవుని చిత్తము నెరవేర్చువాడు నిరంతరం జీవిస్తాడు. నిరంతరం జీవించడం అంటే ఎక్కడ మీరు చెప్పండి?
పరలోక రాజ్యం
అది యేసు ప్రభువారు ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోకానికి ప్రవేశించుడు.
ప్రవేశం
పరలోకానికి వెళ్ళినోడు ఎలా జీవిస్తాడు?
నిత్య జీవిస్తాడు.
నిరంతరము జీవిస్తాడు. నిరంతరం జీవించాలంటే ఏం చేయాలంట? ఈ లోకాశను కోరుకోకుండా దేవుని చిత్తం ఏమిటో గ్రహించుకొని ప్రభువా ప్రభువా అని మాటలతో నాలుకతో పిలిచే వారము కాక ఆత్మతో సత్యముతో ఆరాధించే వారమై పాపమునకు దూరంగా ఉండి పరిశుద్ధమైన జీవితాన్ని గడుపుతూ ఎక్కువగా దేవునితో సహవాసము కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి మనం బ్రతికితే అలాగు నిరంతరం జీవిస్తా ఉంటున్నాడు. ఈ మాట బుద్ధిమంతులైతే ఆకాశములో జ్యోతులను పోలిన వారే నిరంతరం ప్రకాశిస్తారనే మాట కూడా ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో దేవుడు మాట్లాడతాడండి. ఎలా ఉంటామంట? జ్యోతుల వలె, ఆకాశములో ఉన్న జ్యోతుల వలె. అంటే నేను నీతి సూర్యుని అన్నాడు ప్రభు. ఆ మాటకు అర్థం ఏంటి తెలుసా? నక్షత్రాలు దేనిని బట్టి వెలుగుతాయంట, ప్రకాశిస్తాయంట? సూర్యుని కాంతిని పుంజుకొని అవి ప్రకాశిస్తాయంట. అంటే మన నీతి సూర్యుడు ఎవరో? యేసయ్య.
యేసు.
ఆయన మన హృదయంలోకి వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? మనం కూడా ప్రకాశించే అవకాశం ఉంది. కొట్టుగడిగా చప్పట్లు దేవుని నామానికి మహిమ కలుగును.
హల్లెలూయా.
మనం కొన్ని లైటింగ్ దండలు ఇంటి మీద వేస్తాం. లైటింగ్ లేనప్పుడు ఆ ఇల్లు ఎట్లుంటది? చీకట్లో ఉంటుంది. ఆ దండలు వేస్తే ఎలా ఉంటాయి? ఆ ఇల్లే వెలుగుతున్నట్టు ఉంటది.
వెలుగు
మొన్న కూర వెళ్ళాను, ఆ వైకుంఠపురం అనే ఒకటి ఉంది, ప్రక ప్రార్థన చేద్దామని వెళ్ళాను. ఒకప్పుడు ఒకసారి వెళ్ళాను, తర్వాత వెళ్ళాను, తమ్ముడు పిలిస్తే వెళ్ళాను మొన్న ఈ మధ్యనే. ఏమండి వెళ్ళాను, మంగళవారం నైట్ అనుకుంటా వెళ్ళాను. వెళ్తే ఆ లైటింగ్ చూసి మహో మహాపట్టణం పరలోకం కనపడుతుంటుంది. ఆ లైటింగ్ అన్ని బల్బులు వేశారు. ఏందబ్బా ఈ తండాలాగుండేది, ఇంత చిన్న ఊరు ఇంత గొప్పగా ఉందనిపించింది. అలాగును ప్రకాశిస్తారంట నీతిమంతులు, నిరంతరం ప్రకాశిస్తారండి, నిరంతరం జీవిస్తారండి. దేవుని చిత్తము చేయవాడు ప్రేమ బిడ్డలారా. అందుకని వాక్యాన్ని విని దాని ప్రకారం నడుచుకునేవారు దేన్ని పోల్చాడంటే ఉసుక మీద కట్టుకున్నవాడిని ఒకడిని బండ మీద కట్టుకున్నవాడిని పోల్చాడండి. తెలుసా ఈ మాట మీకు?
తెలుసు.
మత్తయి సువార్తలో నేను చదివే అధ్యాయంలోనే ఉంది. కిందకి రండి ఒకసారి, అక్కడికి రండి అమ్మ, మూలవాక్యంలోకి రండి తల్లి. అక్కవాడు చదువుకుని ముగించేద్దాం. ఇరవై మూడు వచ్చి చదువునానా. అప్పుడు
అప్పుడు నేను మిమ్మును ఎన్నడనూ ఎరగను, అక్రమము చేయవారులారా నా యొద్దకు కాబట్టి కాబట్టి ఈ నా మాటలు విని
అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరగనని అక్రమము చేయవారు నా యొద్ద నుండి పోండని వారితో చెప్పెదను. ఆ తర్వాత కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు
బండ మీద తన
బండ మీద తన ఇల్లు కట్టుకొనిన
బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని
బుద్ధిమంతుని.
బుద్ధిమంతుని పోలి ఉండును.
పోలి ఉండెనో. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరైతే దేవుని మాటలు విని దాని ప్రకారం నడుచుకునే వారిని ఎట్ట పోల్చాడంటే బండ మీద కట్టిన ఇల్లుని పోల్చాడో. బండ మీద ఇల్లు కట్టుకున్నాం అనుకోండి, ఒకవేళ వరదొచ్చినా వాన వచ్చినా పునాది గట్టిగా ఉంది కాబట్టి ఆ ఇల్లు కోలిపోదో పడిపోదో. మరి ఉసుక మీద కట్టుకుంటే చెప్పాలి, ఉసుక మీద కట్టుకుంటే గాలి వచ్చినా తుఫాను వచ్చినా అది ఏమైపోద్దంట?
కూలిపోదు కూలిపోదు
కింద స్టాండర్డ్ లేదు గనక, పునాది లేదు గనక ఏమైపోద్దంట? అది కూలిపోయే అవకాశం ఉంది. దేవుడు చెప్తున్నాడు, వాక్యం విన్నవారేమో బండ మీద కట్టబడిన ఇల్లులా ఉంటారు. వాక్యం వినకుండా పెదాలతో గనపరిచి లేదా నామకార్థంగా అవసరాలను బట్టి ఆపదలను బట్టి వచ్చి నమ్ముకున్న వారేమో ఎలా ఉంటారంట?
ఉసుక మీద ఉసుక మీద
ఉసుక మీద కట్టిన ఇల్లులా ఉంటారంట. ఆ ఉసుక మీద కట్టిన ఇల్లు ఎలా ఉంటది? గాలి వచ్చిందనుక గట్టిగా ఇల్లు ఈ పునాది లేదా మొత్తం గుడిసె ఎక్కడ ఉందో ఎక్కడికి వెళ్ళిపోద్దట? దూరంగా పోయి పడిపోద్దట. అటు పొట్టు గాలికి ఎగిరిపోయినట్లుగా చెప్పరేమండి? చెప్పాడు కదా, సమయం అలా గతిస్తుంది అంటాడు జపనీయ గ్రంథం అంటాడు. అలా ఎగిరిపోయి పడిపోద్ది. అది బండ మీద కట్టబడిన ఇల్లు. చెప్పండి, గాలి తుఫానులని శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానం వచ్చినా వాక్యముతో కట్టబడిన వాడు, వాక్యానుసారంగా నడిచిన వాడు ఎప్పటికీ చెదిరిపోడు, పడిపోడు, అలాగనే నిలబడి ఉంటాడు. కొట్టుగట్టిగా చప్పట్లు.
హల్లెలూయా.
అది ఆ మాటకు అర్థం. కాబట్టి ఈ రోజు మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ పాఠం ఏంటంటే, మన ప్రభువా ప్రభువా అని గణపరిచేవారము కాక ఆత్మానుసారంగా ప్రభు చిత్తం ఏమిటి గ్రహించి ప్రభు చిత్తము చేసేవారుగా మనం ఉండాలని దేవుని వాక్యం చదివిస్తా ఉంది. అందుకని బుద్ధిమంతుడైతే ఇలా ఉంటాడంట. మరి బుద్ధి లేనివాడు ఎలా ఉంటాడంట? పైకి చదువుతారా నాన్న? పదిహేను వచ్చిన చదువునానా? వాన కురిచెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టగా దాని పునాది బండ మీద వేయబడిన గనుక అది పడలేదు.
ఆ ఇంటి మీద అప్పుడు అది కూలబడెను, అది పడలేదు.
హల్లెలూయా. గట్టిగా ఇరవై ఆరు వచ్చిన చదువు నాన్న.
మరియు నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు
ఆ నా మాటలు విని వాటి చొప్పును చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిహీనుని పోలి ఉండెను.
ఇసుక మీద తన ఇల్లు కట్టుకొని తన ఇల్లు కట్టుకొని బుద్ధిహీనుని పోలి ఉండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరెను, ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను.
వాన కురిచెను, వరదలు వచ్చెను, గాలి విసిరెను, ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలి పడెను, దాని పాటు
దాని పాటు
దాని పాటు గొప్పదని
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 చెప్పెను.
చెప్పెను. అంటే గొప్పదంటే గొప్పది కాదండి, చీకటి గొప్పది అంటాడు ఒకసారి. అంటే చీకటి గొప్పదని కాదు, అంటే దాని భారం, దాని లేకపోతే దాని దుఃఖం భయంకరమైనది అని అర్థం ఆ మాటకి. కాబట్టి ప్రేమైన బిడ్డలారా, ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు ఉసుక మీద కడుతున్నాడు. వాక్యం విని దాని ప్రకారం నడిచేవాడు బండ మీద కడుతున్నాడు.
బండమే. హల్లెలూయా.
బండ మీద ఇల్లు ఎప్పుడు కూలిపోదు, గుర్తుపెట్టుకోండి. మాటలు విని వాటి ప్రకారం నడవాలి. నేను అందుకే అదే చెప్తుంటాను, ఎక్కువగా మనం దేని మీద ఆధారపడాలంటే స్వస్థతల మీద కాదు, దర్శనాల మీద కాదు, ఇంకెక్క ఇంకోటి దాని అవి కూడా అవసరమే, నేను కాదంట్లా. అవి అవసరం కాకపోతే యేసు ప్రభువారు చేసేవాడు కాదు, వాక్యమే మొదలు పెట్టేవాడు. అవి అవసరమే, కానీ వీటన్నిటికంటే ప్రాముఖ్యంగా వాక్యము చాలా అవసరమైనది. ఒక రోజు వచ్చి యేసు ప్రభువారు ఇలాగనే బోధిస్తా ఉంటే వాళ్ళందరూ వచ్చి, బోధకుడా, మీ అమ్మగారు, మీ తమ్ముడు, మీ సహోదరులు వచ్చారయ్యా, ఆ నేను రమ్మంటున్నారయ్యా అంటే, అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా?
నా సహోదరు ఎవరు నా సహోదరు?
ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరుడో అని చెప్పి, ఇదిగో వీళ్ళే నా సహోదరి సహోదరులు అంటూ అక్కడున్న వారిలో వాక్యం విన్న వారిలో చూపిస్తాడండి.
హల్లెలూయా.
ఎందుకంటే తెలుసా, నా మాటలు విని వీటి పక్క వీటి ప్రకారం చేసేవాడే నా సహోదరి, నా తల్లి, నా యొక్క తమ్ముళ్ళు అన్నాడండి.
నా సహోదరు.
హల్లెలూయా. ఇప్పుడు గట్టిగా చూడండి, ఎంత స్పష్టంగా యేసు ప్రభువు చెప్పాడు తెలుసా ఈ మాట.
హల్లెలూయా.
ఎవరు నా తల్లి, ఎవరు నా తమ్ముడు, నా మాటలు విని వాటి ప్రకారం చేస్తే మీరే నా సహోదరి, నా సహోదరులు అన్నాడు. సొంత వాళ్ళు వాళ్ళు వాక్యానుసారంగా లేరు, అయినను ఆ మాటలు విని వాటి ప్రకారం నడుచుకున్న వారు మీరే నా సహోదరులు, మీరే నా తల్లి అన్న మాట అన్నాడు.
నా
ఫైనల్గా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను ప్రేమ బిడ్డలారా. వాక్యం విని దాని ప్రకారం నడవని వారందరూ కూడా పిచ్చిగా మోసపోతున్నారు. హల్లెలూయా. ఇప్పుడు గట్టిగా ఎలా పిచ్చిగా మోసపోతున్నారు.
హల్లెలూయా.
కావాలంటే యాకోబు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండు మాటలు చెప్పి నేను ముగిచ్చేస్తాను. మన విజ్ఞాపనలోకి వెళ్దాం. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. చూడండి ప్రేమ బిడ్డలారా, యాకోబు గారు రాసిన పత్రికలో ఒక మంచి మాట రాయబడి ఉంది. మొదటి అధ్యాయము ఇరవై లేదా ఇరవై ఒకటి కానీ చదువునానా.
అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోలోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించు.
అందుచేత సమస్త కలుష్యమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోలోపల నాటబడిన మీ ఆత్మను రక్షించుటకు శక్తి కలిగిన వాక్యము. హల్లెలూయా గట్టిగా. అంటే ఆ మాటలు విని వాటి ప్రకారం నడవకపోతే శక్తి కలిగిన నీ ఆత్మను రక్షించే శక్తి కలిగిన దాన్ని నువ్వేం చేస్తున్నావు? కోల్పోతున్నావు. హల్లెలూయా గట్టిగా. అంటే నీ ఆత్మను రక్షించేది ఏమిటంట? నీ నీ యొక్క ఆత్మను రక్షించేదేంటి? వాక్యము. ఆ వాక్యం విషయంలో నిర్లక్ష్యంగా ఉంటున్నావు కాబట్టి నువ్వేం కోల్పోతున్నావు? నీ ఆత్మను రక్షించే దానిని నువ్వు కోల్పోతున్నావు. హల్లెలూయా. ఆలోచించండి ప్రేమ బిడ్డలారా, కొన్ని మెడిసిన్స్ ఉంటాయి, కొన్ని వ్యాధులకి ఆ మెడిసిన్ వేస్తేనే తగ్గుతుంది. కాబట్టి ఆ మెడిసిన్ కాకుండా నువ్వు ఎన్ని వేసినా ప్రయోజనం ఉండదు.
లేదు,
అదే మెడిసిన్ వాడితేనే తగ్గుతుంది. కొంతమందికి ఆ ఇండిషన్ వేస్తేనే నాకు బాగుంటుందండి, తగ్గిపోద్దండి, అంటేనే తగ్గిపోద్ది అంటారు కొంతమంది. అలాగనే మన ఆత్మను రక్షించటానికి వాక్యం మాత్రమే సరిపోతుంది, ఇంకేది తీసుకొచ్చినా సరిపోదు.
సరిపోదు.
సరిపోదంటానికి కారణం ఏమిటి, ఆధారం ఏమిటంటే, ధనవంతుడు పాతాళంలోకి వెళ్ళిన తర్వాత తన ఆత్మను రక్షించుకోవటానికి కావలసిన ట్రిక్స్, కావాల్సిన జ్ఞానం, కావాల్సిన తెలివితేటలు, కావాల్సినవన్నీ ఉపయోగించాడు. ప్రయోజనం ఏమైనా ఉందంటారా? హలో చెప్పాలి, ప్రయోజనం ఏమైనా ఉందంటారా? ఏమి ఉపయోగం. అందుకంటే నువ్వు పోవు పాతాళ మందు తెలివైనను జ్ఞానమైనను ఉపాయమైనను పనికిరాదు నాన్న. నీ ఆత్మను రక్షించుటకు శక్తి కలిగింది వాక్యం ఒకటే. అది బ్రతుకున్నప్పుడే నీ ఆత్మ రక్షించటానికి కావాల్సిన సాత్వికంతో తను అంగీకరించి అనుసరిస్తే నిన్ను నువ్వు కాపాడుకుంటావు అన్నాడు. కింద చదువేమంటున్నాడు? ఆ తర్వాత ఇరవై రెండు, మీరు వినువారు మాత్రమే ఉండి చూడు పిచ్చిగా మోసపోతున్నారని చెప్పాను చూడండి.
మీరు విను మాత్రమై ఉండి మిమ్మును మీరు
ఇదే ఈ మాటనండి.
మిమ్మును
చాలా మంది మోసపోతున్నారు ఇప్పుడు. ఇప్పుడు ఇన్ని కోట్ల మందిలో ఎంతమంది క్రైస్తవులుగా ఉన్నారో, ఎంతమంది చర్చికి వెళ్తున్నారో, ఎంతమంది బాప్తిసం తీసుకున్నారో, ఎంతమంది వారం వారం క్రమం తప్పకుండా దేవుని సన్నిధికి వెళ్తున్నారో నాకు తెలియదు. కానీ వెళ్ళిన వారిలో ఎంతమంది వాక్యాన్ని విని దాని ప్రకారం నడుస్తున్నారో వారు మాత్రం మోసపోట్ల. వాక్యాన్ని విని విడిచిపెట్టేస్తున్నారే వాళ్ళు ఖచ్చితంగా మోసపోతున్నారు. ఇందాక నేను చెప్పాను చూడు, ఏం కావాలో తీసుకురాకుండా పొద్దున్నుండి నిలబడి సాయంత్రం ఆమె దగ్గర ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ కావాలన్న కానీ పొయ్యొత్తా ఉండంటే టైం లేదు, ఇక్కడ ఉండటానికి వాళ్ళకి టైం లేదన్నట్టుగా రాకడొచ్చే టయానికి మనకు టైం ఉండదు. ఏమ్మా నేను చెప్పినట్టు బ్రతికావా అన్నాడు అనుకో, బ్రతకలేదు ప్రభా, మళ్ళీ బతుకొత్తా నువ్వు కొద్ది మళ్ళీ ఎనికిపోయి రాయి అంటే కుదరదు. కుదురుద్దా? ఏమా ఎత్తబడేటానికి వచ్చి కుదురుద్దా? అంతెందుకు బుద్ధి లేని వాళ్ళు ఉన్నారు, తర్వాత నింపుకుందాలి అనుకున్నారు, వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు, ఇద్దరు అక్కడే ఉన్నారు. కానీ ఇన్ని చిన్న అశ్రద్ధ ఏం చేసిందంట, మేము పోయి అమ్మవాని దగ్గరికి వెళ్ళి కొనుక్కొని వచ్చి పెళ్లి కుమారుని ఎదుర్కొందాం అనుకునే లోపల ఆయన వెళ్ళిపోయాడు, తలుపేసేశారు.
అక్కడే ఉన్నారు పక్క పక్కనే. కుదిరిందంటారా? తెచ్చుకుంటా ఉండు ప్రభు అంటే కుదిరిందా? లేదు. అందుకని బహు జాగ్రత్తగా పడాలా. ఏమంటున్నాడమ్మా?
మీరు మోసపుచ్చుకునకు వాక్య ప్రకారం ప్రవర్తించువారు ఎవడైనను వాక్యం వినువారై ఉండి దాని ప్రకారము ప్రవర్తించిన వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొని మనుషుని పోలి ఉన్నాడు.
వినివారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనక వాక్య ప్రకారం ప్రవర్తించే వారే ఉండండి. ఎవడైనను వాక్ వాక్యమై వినివాడు దాని ప్రకారము ప్రవర్తించేవాడైతే అద్దములో తన సహజ మొహమును చూసుకున్న మనిషిని పోలి ఉన్నాడు. అద్దములో ముఖం చూసుకుంటున్నాడు ఏం చేస్తాడంట? మరకలు ఏడాడున్నాయో చూసి తుడుచుకొని శుభ్రం చేసుకుంటాడు ఎప్పటికప్పటికి. హల్లిపడి గట్టిగా. అది అర్థం. వాక్యం విన్నవాడు ఏం చేస్తాడు? హృదయంలో ఏ మచ్చలు ఉన్నాయో ఏ డాగులు ఉన్నాయో ఎప్పటికప్పటికి దాన్ని అర్థం చేసుకుని సరి చేసుకుంటాడు. ఈ అద్దాన్ని గురించి ఎంత చక్క మాట అన్నాడు తెలుసా? ఇప్పుడు మీరు లేవంగానే అద్దం దగ్గరికి వెళ్తారు. అద్దం దగ్గరికి ఎందుకు వెళ్తారు చెప్పండి? చెప్పండి, అద్దం దగ్గరికి ఎందుకు వెళ్తాం? అరే నా ముఖం మీద ఏమైనా మరకలు ఉన్నాయా, మచ్చలు ఉన్నాయా, లేకపోతే ఏమైనా ఉన్నాయా, తల ఏమైనా చెదిరిపోయిందా, లేకపోతే ఇంకా అలా చూసుకుంటాం. మనకి ఒకవేళ అద్దం దగ్గర బాగానే మన ముఖం ఒకవేళ వికారంగా ఉంది, బాగలేదనుకోండి, మరకలు ఉన్నాయనుకో, వెంటనే ఏం చేస్తాం?
చేశారు.
శుభ్రంగా తుడుచుకుంటాం. అందుకని ఈ అద్దం దగ్గరికి వెళ్ళామనుకోండి అమ్మా, ఈ అద్దమేమో ఇంట్లో ఉన్న అద్దమేమో హృదయములో ముఖం మీద ఉన్న మచ్చలు చూపిస్తుంది, ఈ వాక్యమైన అద్దమేమో హృదయములో ఉన్న మచ్చలు చూపిస్తుంది.
హల్లెలూయా.
అందుకని అన్నాడు అద్దాన్ని గురించి అక్కడ పోల్చేశాడు, పోల్చి చెప్పాడు. మరి ముఖం మీద ఉన్న మచ్చలు ఎట్లా తుడిచేసుకుంటాం? మరి ఈ వాక్యమైన అద్దం దగ్గరికి వెళ్ళినాక హృదయంలో ఉన్న మచ్చలు వెంటనే కడిగి వేసుకోవాలి. హల్లెలూయా గట్టిగా. అందుకని వాక్యం విని దాని ప్రకారం నడుచువారు ఎప్పటికప్పటికీ తన హృదయాన్ని చెప్పండి ఆ గొర్రె పిల్ల రక్తముల తమ వస్త్రములు తెలుపు చేసుకున్న వారు వీరే. వాక్యమైన సబ్బుతో వాక్యమైన నీరుతో ఎప్పటికప్పటికి మన హృదయాన్ని క్లీన్ చేసుకోవాలి. వస్త్రములు తెలుపు చేసుకోండి అర్రా అన్నాడు. ప్రకటన గ్రంథంలో ఏమంటారు తెలుసా? జీవ వృక్ష ఫలమును నువ్వు అనుభవించాలంటే నీ నీ యొక్క వస్త్రమును అసలు ఏం చెప్పినాడండి? అబ్బాబ్బాబ్బా, ఇరవై రెండవ అధ్యాయం చదువునానా, ఇరవై రెండవ అధ్యాయం పద్నాలుగు వచ్చిన జీవ వృక్షము నాకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణములో ప్రవేశించినట్లు తమ వస్త్రములు ఉతుక్కోని వారు ధన్యులు.
జీవవృక్షమునకు హక్కు గలవారై ఆ పట్టణములోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములు ఉతుకుకొని వారు ధన్యులు.
తమ వస్త్రములు ఉతుక్కున్న వారు.
ధన్యులు.
అబ్బా, రోజు సంతూరు సబ్బుతో పోసుకుంటానన్నా, రిన్ను సబ్బుతో ఎప్పటికప్పుడే మా వస్త్రాలు ఉతుక్కుంటామన్నా, ఈ సబ్బులు కాదమ్మో. ఏ సబ్బులు అంటాయి? ఏ సబ్బులు అంటాయి? క్రీస్తు అనే రక్తం అనే సబ్బులో. హలుపడి గట్టిగా హృదయం అనే వస్త్రాన్ని తెలుపు చేసుకోవాలి.
హల్లెలూయా.
గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములు తెలుపు చేసుకోవాలి. ప్రభువా ప్రభువా అని చెప్పి మాట్లాడే ప్రతివాడు పరలోకానికి వెళ్ళడు నాన్న.
పరలోకరా.
వాక్యం ఏదైతే చెప్తుందో దాని ప్రకారం నడవాలి. నిజంగా నేను చెప్తా ఉన్నాను, ఒక్కప్పుడు నాకు వాక్యము తెలియనప్పుడు చాలా ఎట్లా పడితే అలా ఉండేవాడిని, వదిన మీద కోప్పడేవాడిని, ఎవరిని పడితే వాళ్ళ మీద పైరయ్యేవాడిని. ఈ వాక్యం ఎప్పుడైతే చదవటం నేర్చుకోవటం బోధిస్తాం అయిందో చాలా వరకు అయితే ఇంకా ఉండొచ్చు కానీ లోపాలు ఉంటూ ఉండొచ్చు, అది ఆ దేవుడికే తెలుసు. నేను మొత్తం సంపూర్ణంగా మారినని ఏ వ్యక్తి చెప్పలేడులే. కానీ ఒక మాట చెప్తాను, చాలా వరకు నన్ను నేను కంట్రోల్ చేసుకున్నాను. అంటే వాక్యం విని దాని ప్రకారం నేను నడుస్తున్నాను అంటానికి అది ఆధారం. ఇప్పుడు ఇదివరకు తెలియనప్పుడు ఎవడి మీద పడితే వాడు ఏది పడితే దేవుడిని. ఇప్పుడు అల్లాను నేను, ఎందుకని వాక్యం అర్థమైంది. నాలుక మాట్లాడే ప్రతి మాటకి తీర్పులో లెక్క చెప్పాలని అర్థమైంది. కాబట్టి నోటికేం పెట్టుకుంటున్నాను?
చెక్కం పెట్టి
అంతే చేస్తున్నా. ఉదయం నుండి సాయంత్రం వరకు ఎన్ని మాట్లాడుతున్నానో మంచిదైతేనే మాట్లాడుతున్నాను, నోరు తెరుస్తున్నాను. మంచి కాకపోతే మాట్లాడటానికి ప్రయత్నం ధైర్యం, అంత ధైర్యం చేయట్లా. కారణం, ఇంతకుముందు తరచుగా కోప్పడేవాడిని వదిన మీద. ఇప్పుడు ఏం చేస్తున్నాను? నా భార్య మీద కోప్పడ్డా, నా పిల్లల మీద కోప్పడ్డా. ఆ బైబుల్ ఏముంది తెలుసా? మత్తయి సువార్తలో వచ్చింది కదా మనకి ప్రశ్న ఏమైంది? నరుడు కోపపడితే, తన సహోదరుడి మీద కోపపడితే ఏ దేనికి లోనవుతాడంట? విమర్శకు లోనవుతాడంట.
విమర్శనకు లోనవుతాడు.
ఈడు బుద్ధి లేదండి ఈడికి అన్నాను అనుకో, నేను దేనికి లోనైతా? సభకు లోనవుతానంట. అన్నా వాడు ద్రోహం అన్నా అంటే ఏ దేనికి లోనవుతాంట?
మహాసభ.
నరకానికి లోనవుతానంట. ఇవన్నీ అంత అవసరమా? నా నాలుకతో నేను నా ఆత్మను నరకానికి ఈడ్చుకోపోవడం అంత అవసరమా? అసలు మౌనంగా ఉంటే పోలే. బుద్ధిమంతుడు అపాయాన్ని చూసి జాగ్రత్త పడతాడు. బుద్ధి లేని వాళ్ళు నోరు తెరిచి ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఇప్పుడు ఇప్పుడు మనం బుద్ధిమంతులం, బుద్ధి లేని వాళ్ళమా? ఒకసారి పరిశీలించుకొని జాగ్రత్త పడి.
బుద్ధిమంతులు.
ఇప్పుడు మన మొత్తానికి ఇప్పుడు మన బిల్లు ఇంటి బండ మీద ఉందా, ఉసుక మీద ఉందా?
బండ మీద.
Okay, super. మీరు బండ మీద కట్టబడ్డారు కాబట్టి ఇన్ని కూడా లెక్క చేయకుండా అడవి ప్రార్థనకు వచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక లేని మిమ్మల్ని ప్రత్యేకంగా అడగాల్సిన అవసరం లేదు. బండ మీద కట్టబడ్డారు కాబట్టి ఎన్నున్నా పక్కన పెట్టేసి వచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. నిన్ను బలపరిచేది వాక్యం, నిన్ను పరలోకం తీసుకెళ్లేది వాక్యం, నిన్ను నరకానికి పోకుండా చేసేది వాక్యం. ఈ వాక్యాన్ని పట్టుకొని నువ్వు చివరంత వరకు ఉంటే ఆ వాక్యమే నిన్ను మోసుకొని తీసుకెళ్తుంది. ఇప్పుడు నేను బైబుల్ మోసుకొని వచ్చాను. అప్పుడప్పుడు ఎక్కడికైనా మీటింగ్ పోతే బైబుల్ కూడా పట్టుకొత్తాలంటారు. అంత ప్రేమ నా మీద, బైబుల్ కూడా పట్టుకొత్తా అంటారు. మంచిదే, కానీ బైబుల్ నేను పట్టుకొని రాలేదనుకో, బైబులే మోయలేకపోతే ఈ బైబుల్ రేపు నన్ను ఎడదీసిపోద్ది పరలోకానికి. ఆలోచించండి ప్రేమ బిడ్డ. కాబట్టి దేవుని వాక్యం మనం బ్రతికిస్తుంది, పరలోకానికి తీసుకెళ్తున్నానా. కాబట్టి వాక్యం విని దాని ప్రకారం నడిచేవారిగా సరి చేసుకోవాలి, సరి చేసుకోవాలి. అమ్మను ప్రేమించాలి అని బైబిల్లో ఉంది. ఇప్పుడు ఏం చేస్తున్నాం? సంపూర్ణంగా అమ్మను ప్రేమిస్తున్నాం. కొంతమంది బుద్ధి లేని గాడిదలు తన తల్లి తన తండ్రి నా కొడుకు ఒక్కనే ఒక్క కొడుకు అని గారాభంగా పెంచి పెద్దోళ్ళు చేసి గొప్పోళ్ళు చేసి కాళ్ళు చేతులు వచ్చినాక భార్య బిడ్డలు వచ్చిన తర్వాత తల్లిదండ్రులను ఎంతమంది నిర్లక్ష్యం చేస్తున్నారు తెలుసా? అందులో మళ్ళీ చర్చికి పోయేవాళ్ళు, దేవుణ్ణి ఎరగనోళ్ళంటే ఏమో పక్కన పెట్టేద్దాం, చర్చికి వెళ్ళే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు నిర్లక్ష్యం. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? చర్చికి వెళ్తున్నారు, కానీ పెదాలతో కనపరుస్తున్నారు, కానీ విని దాని ప్రకారం ప్రవర్తించట్లేదు.
నడవటం.
భార్యని ఖచ్చితంగా ప్రేమించాలి. బలహీనమైన ఘటమని ఆమెని సన్మానించి ప్రేమించమన్నాడు. తెలియనప్పుడు అలా ఉన్నాం, తెలిసిన తర్వాత కూడా ప్రేమించొద్దా? తెలిసిన తర్వాత భార్యని ప్రేమించాల్సిందే. భార్య సాటి అని సహాయం కుడిభుజంగా ఇచ్చాడు దేవుడు, అండగా ఉండుటకి ఇచ్చాడు, తోడుగా ఇచ్చాడు. కుటుంబం అనే వ్యవస్థను నడిపించటానికి నాయకత్వంలో నీకు సరైన భాగస్వామిగా ఇచ్చాడు. అలాగని భర్త కూడా చాలా శిరస నీకు, భర్త మాటని వినాలి.
భర్తకు లోబడాలి. ఆడు మూర్ఖుడైనా, ముస్కరుడైనా, తాగుబోతైనా, తిరుగుబోతైనా లోబడాలి. అది బైబిల్ చెప్పింది, నేను చెప్పిన మాట కాదు, బైబిల్ చెప్తుంది. అలా లోబడినప్పుడు ఖచ్చితంగా వాక్యం లేకుండా వారిని కూడా నడవ రప్పించుకోవచ్చు అన్నాడు దేవుడు. హల్లెలూయా. ఇప్పుడు గట్టిగా ఈ మాటలను చెప్పడానికి ఇప్పుడు సమయం కాదు, కానీ వాక్యాన్ని ఏదైతే వింటున్నామో దాని ప్రకారం నడిచేవాడు ప్రభువా ప్రభు అని పిలిచేవాడు కాదు.
హల్లెలూయా.
ఆ విని దాని ప్రకారం నడిచేవాడు బండ మీద దాని పునాదిని కట్టుకున్నవాడు, దేవుని చిత్తం చేసేవాడు నిరంతరం జీవిస్తాడు, పరలోకంలో తండ్రితో కూడా ఉంటాడు. ఈ మాటలు మనందరి వినికిల్లో దేవుడు దీవించును గాక. ఆమేన్.